మన దేశంలో వరి ప్రధాన ఆహార పంట. యాభై ఎనిమిది శాతం వరి నీటి పారుదల కింద సాగవుతోంది. వరి సాగవుతున్న భూమిలోనూ ఉత్పత్తిలోనూ అగ్రస్థానంలో ఉంది భారత్. మరి వరి దిగుబడిని ప్రభావితం చేసే వివిధ అంశాల్లో మొదటి స్థానం విత్తనంది. అందుకే రైతు మొట్టమొదటగా నాణ్యమైన విత్తనాన్ని ఎంపిక చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ ఖరీఫ్లో వరి సాగు చేసే రైతులు విత్తన సేకరణలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? నకిలీలను ఏ విధంగా గుర్తించాలి? ఎలాంటి విత్తనంతో అధిక దిగుబడులు అందుతాయో తెలుసుకుందాం ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో. నాణ్యమైన విత్తనాన్ని సేకరించడంలో రైతు విఫలమైతే దాని ప్రభావం దిగుబడిపై పడుతోంది. అందుకే విత్తనం సేకరించే సమయంలో రైతులు కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలి. వీటితో పాటు మేలైన విత్తనాలను కొనుగోలు చేసుకుంటే రైతులకు ఆశించిన ఫలితాలు అందుతాయి. మంచి విత్తనాల కోసం రైతులు సొంతంగా విత్తనాలను తయారు చేసుకోవచ్చు. లేదా పండించాలనుకున్న వరి రకం నాణ్యమైన బ్రీడరు లేదా ఫౌండేషన్ విత్తనాన్ని ఏదైనా పరిశోధన స్థానం నుండి లేదా ధృవీకరించిన సంస్థ ద్వారా సేకరించాలి. అప్పుడే రైతుకు మంచి ఫలితం ఉంటోంది.
భారతదేశంలో పండే అతి ముఖ్యమైన పంటలలో వరి ఒకటి. ఇది దక్షిణ భారతీయుల ముఖ్యమైన ఆహారం. ప్రపంచంలో సగం జనాభాకు ముఖ్యమైన ఆహారం వరి అన్నమే. అందుకే భారత్లో ఎక్కువ మంది రైతులు వరి సాగునే ఎక్కువ మొత్తంలో చేస్తున్నారు. ఈ ఖరీఫ్లోనూ రైతులు పెద్ద మొత్తంలోనే వరి సాగుకు సన్నద్ధమయ్యారు. ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో కెనాల్స్ రైతులకు చేరువవుతూ ఉండటంతో కొత్త కొత్త ప్రదేశాల్లో వరి సాగు ఊపందుకోనుంది. ఈ నేపథ్యంలో వరి సాగు చేసే రైతులే ముఖ్యంగా విత్తనంపై దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. నాణ్యమైన విత్తనాలతోనే మంచి దిగుబడులు వస్తున్న నేపథ్యంలో రైతులు విత్తనాల ఎంపికలో జాగ్రత్తలు తీసుకోవాలి.
అయితే ముఖ్యంగా మనము నమ్మకమైన కంపెనీ నుంచి వరి విత్తనాలు తీసుకోవాలండి. నమ్మకమైన కంపెనీలు మనము గతంలో తీసుకున్న అనుభవాన్ని బట్టి ఏవైతే విత్తనాలు బాగుంటాయని చెప్పేసి ఆ విత్తనాలు తీసుకోవాలి. ఆ తీసుకొచ్చిన విత్తనాలను కూడా మనము తప్పనిసరిగా శుద్ధి చేయాలి. వాళ్ళ ఆల్రెడీ అక్కడ అది కెమికల్ ట్రీట్ చేసి వస్తుంది, అయినా కానీ మళ్ళీ మనం దాన్ని ఇక్కడ మన దగ్గర కూడా శుద్ధి తప్పనిసరి చేసుకోవాలి. అయితే ఇప్పుడు ముఖ్యంగా మేము ఏంటంటే నేచర్ ఫార్మింగ్, ఆర్గానిక్ ఫార్మింగ్లో పోతా ఉన్నాం. దాన్ని జీవామృతమా లేదా మన ట్రైకోడర్మా విడి, సూడోమోనాస్ ఇలాంటి వాటితో తప్పనిసరి శుద్ధి చేసుకున్న తర్వాతనే విత్తనాలను వాడాలి. అలా వాడినప్పుడు వాడినట్టయితేనే మనకు మంచి దిగుబడులు వస్తుంది, పంట కూడా బాగా వస్తుంది.
రైతులు గత ఏడాది అనుభవాలను దృష్టిలో పెట్టుకుని ఏ విత్తనాలు మంచివో వాటిని ఎన్నిక చేసుకోవాలి. మార్కెట్లో రకరకాల పేర్లతో విత్తనాలు వస్తున్నాయి. అందుకే నకిలీల బారిన పడకుండా ప్రభుత్వం సరఫరా చేసే విత్తనాలను, రాజేంద్రనగర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం వారు అందించే విత్తనాలను లేదా దేశీ విత్తనాలను సేకరిస్తే బాగుంటుంది.
ఈ వరి విత్తనాలలో ఎక్కడెక్కడైతే మంచి గొలుసులు పొడవుగా బాగా ఉంటుందో అటువంటివన్నీ సెలెక్ట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఆ విత్తనాన్ని సేకరించుకొని దాన్నే మనం వాడుకున్నట్టయితే బాగుంటుంది. కనీసం మనం దీన్ని ఒక నాలుగైదు సంవత్సరాల వరకు కూడా డైరెక్ట్ మన చేలో విత్తనం మనం వాడుకోవచ్చు. దీంతో మనకు ఆర్థిక భారం తగ్గుతుంది, కల్తీ అనేది ఉండదు. కాబట్టి ఈ విధంగా విత్తన సేకరణ చేసుకుంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మార్కెట్లో రకరకాల పేర్లతోని విత్తనాలు వస్తున్నాయి. అట్లా కాకుండా మనం నమ్మకమైన కంపెనీ మన ఎక్కడైతే తర్వాత గవర్నమెంట్ వాళ్ళు కూడా సప్లై చేస్తున్నారు అటువంటి విత్తనం కానీ, లేదా రాజేంద్ర నగర్ నుంచి కానీ తీసుకొచ్చుకొని తీసుకొచ్చుకొని చేసుకోవడం బెటర్. లేదు అంటే బ్రీడర్ సీడ్ కూడా వాళ్ళు అప్పుడప్పుడు ఫౌండేషన్ సీడ్ చిన్న కిట్స్ ఇస్తారు, మినీ కిట్స్, అలాంటివి తెచ్చి మనం డెవలప్ చేసుకొని అవి వేసుకోవడం ఇంకా చాలా ఉత్తమం నాకు తెలిసి. కొంత ప్రాంతంలో ముందు డెవలప్ చేసుకుంటే మనకు వచ్చే పంట నుంచి అవి ఉపయోగపడతాయి కాబట్టి ఆ మినీ కిట్స్ ఆడికెళ్ళి తీసుకోవడం, లేదు అంటే ఇప్పుడు మనకు విజయరామ్ గారు కూడా రామకృష్ణ మఠంలో ప్రతి సంవత్సరం ఇక్కడ వాళ్ళు విత్తనాలు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అలాంటి విత్తనాలు కనుక సేకరించి చేసుకుంటే చాలా బాగుంటుంది.
కంపెనీ విత్తనాలను తీసుకువచ్చి పంట పండిస్తే దిగుబడి వస్తుంది. సొంతంగా తయారు చేసుకున్న విత్తనాల ద్వారా దిగుబడి రాదు అనే అపోహ చాలామంది రైతుల్లో ఉంది. కానీ అందులో వాస్తవం లేదని రైతులు సొంతంగా విత్తనాలు తయారు చేసుకుని వాటినే పంటల సాగులో వినియోగిస్తే మంచి ఫలితాలు దక్కుతాయి.
ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ఈ విత్తనాలు మనం సొంత విత్తనాలు సేకరించి పెట్టుకుంటేనే చాలా బాగుంటుంది. ఎందుకంటే ప్రతిసారి మనం షాప్లోకి పోయి కొనుక్కరావడం మనకు ఆర్థికంగా కూడా భారం అవుతుంది కాబట్టి అక్కడ రేట్స్ కూడా ఎక్కువ చెప్తా ఉన్నారు. అంటే దాదాపు కేజీకి ఇరవై నుంచి ముప్పై రూపాయలు కూడా చెప్తా ఉన్నారు ఒక కేజీ విత్తనం కావాలంటే. దాని బదులుగా ఏంటంటే మనమే మన పంట చేలల్లో మంచి దుబ్బులు సెలెక్ట్ చేసుకొని, ఇప్పుడు పాలేకర్ గారు కూడా చెప్తారు, ఏదైనా ఒకటి రెడ్ ట్యాగ్ దానికి ఏర్పాటు చేసి దాన్ని కలెక్ట్ చేసుకోమంటాడు. రైతు సోదరులకు ఒక అపోహ ఉన్నది. ఎందుకంటే అది మనం కంపెనీ విత్తనం తీసుకొచ్చి మనం పంట పండిస్తేనే దిగుబడి వస్తుంది, మనం సేకరించిన విత్తనం తీసుకున్నప్పుడు అది దిగుబడి రాదనేది అపోహ మాత్రమే. ఎందుకంటే మేము కూడా గతంలో ప్రతిసారి ప్రతి పంటకు బయట మార్కెట్లో విత్తనం తీసుకొచ్చి వేసుకునే వాళ్ళం. తర్వాత ఎప్పుడైతే పాలేకర్ గారు రెండు వేల పన్నెండులో పాలేకర్ గారి మీటింగ్కు నేను హాజరైనప్పుడు పాలేకర్ గారు చెప్పింది, మన విత్తనం మనమే మళ్ళీ మళ్ళీ వాడుకోవచ్చు, అందులో ఎలాంటి ఇబ్బంది లేదు అని చెప్పాడు.
ప్రతిసారి షాపులకు వెళ్లి విత్తనాన్ని సేకరించడం వల్ల రైతులకు ఆర్థికంగా కూడా భారంగా ఉంటుంది. అందుకే మనమే మన పంట చేలల్లో మంచి దుబ్బులను ఎంపిక చేసుకుని వాటితోనే పండించుకోవాలి. ఇలా నాలుగైదు సంవత్సరాల వరకు మన చేనులోని విత్తనాన్ని మనమే వాడుకోవచ్చు. దీనితో రైతుకు ఆర్థిక భారం తగ్గుతుంది. కల్తీ అనేది కూడా ఉండదు.
ఇప్పుడు దేశీ విత్తనాలు అంటే దేశీ విత్తనాలు చాలా ఆరోగ్యపరంగా చూసినట్టయితే అందులో మంచి అంటే శాస్త్రవేత్తలు తెలిపే ప్రకారంగా ఈ మధ్యన ఈ ప్రకృతి వ్యవసాయం ద్వారా ఈ దేశీ విత్తనాలు అనేది ప్రాచుర్యంలోకి వస్తున్నాయి. అందులో నవారా ఉంది, కాలాబత్తి ఉంది, మురళి ఉంది, తర్వాత మహారాష్ట్ర సన్నాలని ఉంది, అంటే రకరకాల నెల్లూరు మొలగ నెల్లూరు మొలగ వరకు క్రాస్ ఉన్నట్టుంది. తర్వాత ఇలాంటి రకరకాల విత్తనాలు ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళు చెప్పే దాన్ని బట్టి అయితే కొన్ని వందల రకాలు ట్రైబల్స్ ఏరియాలలో ఇప్పటికి పండిస్తున్నారు. దానికి ఎలాంటి అంటే అవి దేశీ విత్తనం అనేది తెగుళ్ళను తట్టుకుంటాయి, తర్వాత పెస్ట్ కూడా తట్టుకుంటుంది. అది దిగుబడులు కొంత వీటికంటే తక్కువ వస్తాయి, కాకపోతే ఆరోగ్యపరమైన విలువలు అందులో చాలా ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు ఈ నవారా ఉందనుకోండి, నవారా వాడినట్టయితే ఇప్పుడు షుగర్ పేషెంట్స్ అది రెగ్యులర్గా కనుక నవారా వాడినట్టయితే వాళ్ళకు ఈ ఇన్సులిన్ తీసుకునే అవస్థ తప్పుతుంది. అంటే కనీసం మనం ఒక మూడు నాలుగు నెలలు కంటిన్యూగా నవారా వాడితే ఇన్సులిన్ అనేది మెల్లమెల్లగా తగ్గించవచ్చు పూర్తిగా.
వరి సాగులో హైబ్రిడ్ విత్తనాల వల్ల దిగుబడులు పెరిగాయి. అవే హైబ్రిడ్ విత్తనాల నుంచి వచ్చిన ఉత్పత్తులలో అయితే సరైన విత్తనాన్ని ఎంపిక చేసుకుని విత్తనంగా వాడుకోవచ్చు. ఇదే విషయాన్ని వ్యవసాయ అధికారులు రైతులకు అవగాహన కల్పించాల్సిన అవసరం కూడా ఉంది. రైతుల్లోనూ మార్పు రావాల్సి ఉంది.
ఇప్పుడు మనం ఏంటంటే బయట విత్తనం తీసుకోవాలి, బయటదే తెచ్చుకోవాలి అనేది ఒకటి ఆలోచన ఉంటుంది. అయితే రైతులల్లో మార్పు రావడం లేదు. అయితే రైతులలో మార్పు రావడం లేదంటే మనకు వ్యవసాయ అధికారులు కూడా తెలియజెప్పాలి. అయితే వ్యవసాయ అధికారులు కూడా ఎలా ఉన్నారంటే మనం కొనుక్కొచ్చే విత్తనం అయితేనే దిగుబడులు వస్తాయనేది ఉన్నది. అయితే వెనకట పురాతన కాలంలో పాత విత్తనమే దాన్నే స్టోర్ చేసుకొని మళ్ళీ అదే మళ్ళీ మళ్ళీ అదే వాడేది, మరి దిగుబడులు కూడా వచ్చేది. కాకపోతే ఏంటంటే ఈ హైబ్రిడ్ విత్తనాలు వచ్చిన తర్వాత కొంత దిగుబడులు పెరిగినాయి. ఆ దిగుబడులు పెరిగిన మాట వాస్తవమే, కానీ దాన్ని కొరకు మళ్ళీ ప్రతి సంవత్సరం కొనాల్సిన అవసరం లేదు. కనీసం మనం ఈ హైబ్రిడ్ విత్తనాలు అంటే క్రాస్ విత్తనాలు అన్నట్టు ఈ క్రాస్ విత్తనం నుంచి వచ్చిన ఉత్పత్తులను అందులోకి వెళ్ళి మనం సరైనవి తీసుకొని మనం నాలుగైదు సంవత్సరాల వరకు కూడా మళ్ళీ మళ్ళీ ఉపయోగించుకోవచ్చు. దాన్ని అధికారులు కూడా, వ్యవసాయ అధికారులు కూడా రైతులకు తెలియజెప్పి రైతులను కూడా ఎడ్యుకేట్ చేసినప్పుడు కొంత ఆర్థికంగా భారం తగ్గుతుంది. కాబట్టి వ్యవసాయ అధికారులు, ప్రభుత్వం కూడా ఈ విధంగా చర్యలు తీసుకోవాలి.
సొంతంగా పండించిన విత్తనాన్ని పొలంలో నాటే ధైర్యం రైతుకు లేదు. దిగుబడి తగ్గుతుంది అనే అపోహలో ఉన్నాడు రైతు. అందుకే రైతులు పూర్తి స్థాయిలో ఒకేసారి సొంత విత్తనాన్ని వాడకుండా కొద్ది మొత్తంలో పండించి దాని ఫలితాలను ప్రత్యక్షంగా తెలుసుకోవచ్చు.
రైతు సొంతంగా పండించిన వరి విత్తనాలను ఏ విధంగా నిల్వ చేసుకోవాలి? అందుబాటులో ఉన్న పద్ధతులేంటి? విత్తనాన్ని పొలంలో నాటే ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? vittana suddi ద్వారా రైతుకు కలిగే ప్రయోజనాలేంటి? ప్రకృతి విధానంలో వరి సాగు చేయడం వల్ల ఎలాంటి ఫలితం ఉంటుంది? ఇప్పుడు తెలుసుకుందాం.
వరి విత్తన నిల్వలో రైతులు జాగ్రత్తగా వ్యవహరించాలి. విత్తనాలను మొదట తడి ఆరేంత వరకు ఎండబెట్టాలి. ఆ తరువాత పేడతో పిడకలు చేసి దాన్ని బూడిద చేయాలి. ఆ బూడిదను విత్తనాల్లో కలిపి నిల్వ చేసుకోవచ్చు. ఈ విధానాన్ని అనుసరించడం వల్ల విత్తనాల్లో ఎలాంటి పురుగు ఆశించదు. అలాగే సివిఆర్ విధానంలోనూ సబ్సాయిల్ను సేకరించి దాన్ని సన్నగా విసిరి ఈ మట్టి మిశ్రమాన్ని విత్తనంలో కలిపి కూడా నిల్వ చేసుకోవచ్చు. రైతు ఇలా ఏడాది పొడవునా విత్తనాన్ని నిల్వ చేసుకుని కాపాడుకోవచ్చు.
మీ విత్తనం మీరు సేకరించి పెట్టుకోండి. దాన్ని ఏంటంటే దాన్ని నిల్వ చేసుకునే దానికి చా బాగా ఎండబెట్టండి. ఎండబెట్టిన తర్వాత ఆవు పేడతో చేసిన పిడకలు చేయండి. ఆవు పేడతో పిడకలు చేసి దాన్ని బూడిద చేసి ఆ బూడిద కలపండి. బూడిద కలిపి నిల్వ చేసుకున్నప్పుడు మనకు ఆ పురుగు ఎలాంటిది ఆశించదు.
విత్తనం నాటే ముందే రైతు ప్రకృతి సేంద్రియ విధానాల్లో జీవామృతం, ట్రైకోడెర్మా విరిడి, న్యూడోమోనాస్, వేస్ట్ డీకంపోజర్తో విత్తనాన్ని శుద్ధి చేసుకోవాలి. ఆ తరువాతే విత్తనాన్ని ప్రధాన పొలంలో నాటాలి. ఈ విధంగా విత్తన శుద్ధి చేయడం వల్ల మంచి దిగుబడిని రైతు సాధించవచ్చు. విత్తన శుద్ధి వల్ల విత్తనంతో వచ్చే తెగుళ్ళు, పురుగు మళ్లీ రాకుండా ఉంటాయి. కాండం తొలుచు పురుగు కూడా సోకదు.
విత్తన శుద్ధికి ముఖ్య కారణం ఏంటంటే విత్తనంతో వచ్చే తెగుళ్ళు తిరిగి మళ్ళీ రాకుండా ఉంటుంది. తర్వాత కొన్ని రకాల పురుగులు కూడా రాకుండా ఉంటుంది. దీని ద్వారా విత్తన శుద్ధి చేసినప్పుడు మన అంటే ఈ కాండం తులుసు పురుగు అనేది వస్తుంది ముఖ్యంగా, అలాంటివి కూడా రాకుండా ఉంటాయి. అయితే ట్రైకోడర్మా వీడి దీన్ని లిక్విడ్ బేస్ తీసుకొని ఒక లీటర్ ఎంఎల్కు ఫైవ్ ఎంఎల్ చొప్పున నీళ్ళలో అది ట్రైకోడర్మా వీడి, తర్వాత సూడోమోనాస్ కూడా లిక్విడ్ బేస్లో తీసుకొని ఒక లీటర్కు ఐదు ఎంఎల్ చొప్పున కలుపుకొని అందులో విత్తనాన్ని నానేసి ఆరబెట్టిన తర్వాత దాన్ని మనం మళ్ళీ ఆ విత్తనం వేసుకోవడానికి వాడుకుంటే చాలా బాగుంటుంది.
ఖరీఫ్లో వర్షాలు లేటుగా వస్తే రైతులు జీలుగా, పప్పుధాన్యాలు, పిల్లి పెసర, ఉలవలు, మినుములు అలికితే భూమికి బలం చేకూరుతుంది. రసాయనిక వ్యవసాయం అందుబాటులోకి వచ్చిన తర్వాత రైతులు భూమిలో పశువుల ఎరువులు, పచ్చిరొట్ట ఎరువులు వేయడం పూర్తిగా మానేశారు. దీని ప్రభావం దిగుబడిపై కనిపిస్తుంది. అందుకే ప్రభుత్వం కూడా సబ్సిడీ మీద జీలుగు విత్తనాలను అందిస్తోంది. వాటిని సేకరించి రైతులు పొలంలో వేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది.
ఇప్పుడు ఈ ఖరీఫ్ సీజన్లో మామూలుగా ఏంటంటే ఇప్పుడు వర్షాలు ఒకవేళ లేట్ అయితే అని అనుకుంటే మీరు ఈ ఈలోగా ఏం చేస్తారంటే జీలుగా కానీ, లేకపోతే పప్పు ధాన్యాలు కానీ, పిల్లి పెసర కానీ, ఉలువలు, మినుములు ఇలాంటివి మీరు అలికినట్టయితే భూమికి బల బలం చేకూరుతుంది. మామూలుగా ఏమవుతుందంటే మనం ఈ రసాయన ఎరువులు వాడకం ఎప్పుడైతే మొదలు చేసామో అప్పటి నుంచి భూమిలో పశువుల పేడ కానీ పచ్చిరొట్ట ఎరువులు కానీ వేయడం పూర్తిగా మానేసినాం. అయితే దీని ఎఫెక్ట్ కనబడుతుంది. ఏమవుతుందంటే మనకు దిగుబడులు వచ్చేసరికి కొంత తేడా ఉంటుంది. అదే మీరు జీలుగా లేదా పెసర, పిల్లి పెసర, అలసందలు, బొబ్బర్లు ఇలాంటివి మీరు అలికి చూడండి, ఆటోమేటిక్గా మీకు దిగుబడి అనేది పెరుగుతుంది. కాబట్టి మనం ఎలాగైనా ఇంకా నెల టైం ఉంటుంది కాబట్టి ఈలోపు మీరు ఒకసారి దున్నేసి అందులో ఇలాంటి పప్పు జాతి విత్తనాలను అలకండి. లేదంటే ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు కూడా జీలుగా ఇస్తూ ఉన్నారు. ముప్పై కిలోల బ్యాగు ఏడు వందల యాభై రూపాయలు ఉంది. ఆ ముప్పై కిలోల బ్యాగు రెండు ఎకరాలకు వస్తుంది. మీరు అదైనా మీరు అలకండి. అలికినప్పుడు తర్వాత కనీసం ముప్పై నుంచి నలభై రోజుల దాన్ని అంటే పూత దశకు వచ్చిన తర్వాత దాన్ని అందులోనే కలియదునండి. పొలంలో కలియదున్నితే మీకు మంచి దిగుబడి వస్తుంది. కాబట్టి
ప్రకృతి వ్యవసాయం ద్వారా ఈ మధ్యకాలంలో దేశీయ విత్తనాలు ప్రాచుర్యంలోకి వస్తున్నాయి. అందులో నవారా, కాలాపత్తి, మురళి, మహారాష్ట్ర సన్నాలు ఇలా రకరకాల విత్తనాలు ఉన్నాయి. కొన్ని వందల రకాలను గిరిజన ప్రాంతాల్లో పండిస్తున్నారు. ఈ దేశీయ విత్తనాలు తెగుళ్లను, పురుగును తట్టుకుంటాయి. దిగుబడి తగ్గినా ఆరోగ్యపరమైన విలువలు అధికంగా ఉంటాయి. రైతులు కాస్తంత విదేశీ విత్తనాలపై దృష్టి సారించాల్సి ఉంటుంది.
ఆ రాష్ట్రం మొత్తంలో చూసినా కానీ వరి పంట సాగు ఎక్కువ ఉంటుంది. అయితే వరి పంటలో కొంత శ్రమ తక్కువ ఉంటుంది కాబట్టి రైతులు వరి సాగు చేయడానికి పోతున్నారు. ఇవాళ కెనాల్స్ కూడా ఇప్పుడు ఈ కేసీఆర్ ప్రభుత్వంలో అంతటా కెనాల్స్ అవుతున్నాయి. ఆ కొత్త కొత్త ఏరియాలలో కూడా వరికి ఇప్పుడు మడికట్టు కొత్తగా మడికట్టు తయారు చేసి వరి విత్తనమే వేయడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే ఇందులో కొంత శ్రమ తక్కువ ఉంటుంది. ఒకసారి కనుక నాటేసుకుంటే అది ఆటోమేటిక్గా మనకు వచ్చేస్తుంది అనే నమ్మకంతోనే ఆ విధంగా ఓట్ల ఈ మిగతా చిరుధాన్యాలు కానీ మిగతా పప్పు అంటే పప్పు దినుసులు ఇలాంటివి లేకుండా అవుతున్నాయి. కాబట్టి సమతుల్యత ఉండాలి. కాబట్టి పూర్తిగా వరి ధాన్యాలే అనేది కాకుండా కొంత కొంత చిరుధాన్యాలు కూడా వేసి మనం కూడా ఇంట్లోకు వాడుకుంటే మన ఆరోగ్యానికి కూడా మంచిది.
సాగులో ప్రకృతి సేంద్రియ విధానాలను ప్రభుత్వం ప్రోత్సహించాలి. ప్రభుత్వ పరంగా మార్కెటింగ్ సౌకర్యాన్ని కల్పిస్తే ప్రజల ఆరోగ్యం చేకూరడంతో పాటు ఎలాంటి రసాయనిక మందులు వాడకుండా ఉత్పత్తులను పండిస్తే రైతుకు మంచి ధర లభిస్తుంది.